స్వాగతం సుస్వాగతం అమ్మా వీడియోస్ కుసుమకుమారి జె @Kusuma997. ఈరోజు మనం దోశగా మారిన దోసై కథతో పాటు ఆలు దోసై దోసై చేసేసుకుందాం.
హాయ్ వ్యూవర్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? Welcome to Amma videos, Kusuma Kumari J @Kusuma997. ఈరోజు మనం ఆలు దోసై దోసై చేసేసుకుందామా? ఆలు దోసై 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 అంటే ఏంటి? ఆలు దో దోశ వెయ్యి అని. దోసై అంటే తెలుసా అండి మీకు? దోసైకి ఒక కథ ఉందండి, తర్వాత చెప్తాను. ముందుగా ఈ ఆలు దోసైకి ఏమేం కావాలో చూద్దామా? మామూలుగా మనం దోశ పిండి రుబ్బుకుని పెట్టుకుంటాం కదా, రుబ్బుకునే అవసరం లేకుండా ఇలా అన్నమాట. ఏంటంటే గోధుమ పిండి ఆరోగ్యానికి మంచిది కదండి. మరి గోధుమల నుంచి వచ్చిందే కనుక మరి బొంబాయి రవ్వ కూడాను, బొంబాయి రవ్వ, ఇది బొంబాయి రవ్వ. ఇది నేను కొద్దిగా చేయడం చూపిస్తున్నాను, కొద్దిగా అయినా కొంచెం వస్తుందండి, ఇద్దరు ముగ్గురికి వస్తుంది బాగానే. అసలు చేయటం అంటే తెలిస్తే ఎంతైనా చేసుకోవచ్చు కదా. ఎక్కువసేపు శ్రమ పడకుండా కలిపేసుకుని ఒక్క 10 నిమిషాలు అలా అట్టే పెట్టేసుకుని వేసేసుకుంటే చక్కగా కరకరలాడుతూ బయట ఎట్లా వస్తాయో హోటల్స్లో అట్లా కరకరలాడే దోశ వస్తుంది. ఆలు దోశ దోశ అది. అయితే అదే దీన్ని కూడా బంగాళదుంప దోశ అని కూడా చెప్పుకుంటాం కదా. మరి సరే, దీనికి కావాల్సిన వస్తువులు గబగబా చెప్పేస్తాను చూడండి. ఒక కప్పు, మీరు ఏ కప్పుతో తీసుకుంటారో ఆ కప్పుడు గోధుమ పిండి. నేనైతే ఆశీర్వాద్ తీసుకున్నాను, ఏది వాడితే అదే. బొంబాయి రవ్వ అరకప్పు, ఈ 2 కప్పులు ఒకటే కదా, అరకప్పు. అలాగే ఒక పెద్ద సైజు బంగాళదుంప కూర నాకు ఎంత వస్తుందో అని చెప్పి నేను ఇంత పెట్టుకున్నాను. అవసరాన్ని బట్టి వేస్తాను, లేకపోతే లేదు. లేకపోతే ఏమవుతుంది, ఇవి ఎక్కువైపోయి దోశ కరకరగా పలచగా రాదు కదా, అది అందుకని. ఓకే, అది ఒక పెద్ద ఆలు అనుకోండి. అలాగే తర్వాత జీలకర్ర, కొద్దిగా జీలకర్ర. మనం పచ్చిమిరకాయలు వేసుకుంటాం కదండి, ఒక కొంచెం కొంచెం వేసుకుంటున్నాం కనుక ఒక 2-3 పచ్చిమిరకాయల కన్నా వేసుకోవద్దు. చిన్న సైజు అల్లం ముక్కని సన్నగా, ఇవన్నీ కూడా తరుక్కుని సన్నగా తరుక్కుని కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర, కొద్దిగా పసుపు నీళ్ళతోనే కలుపుకోవచ్చండి. నీళ్ళు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో, ఇప్పుడు ఇది 1.5 అయింది కదా, 2 కలిపి 1.5 కదా, డబల్ నీళ్ళు పోసుకొని చక్కగా ఒడ్డు లేకుండా కలుపుతూ ఉండాలి. రుచికి సరిపడా ఉప్పు, సరేనా? మరి వేసుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ ఈ పాట వేసుకోవటానికి లేదు కదా, సన్నగా తురుముకుని వేసుకోవాలి. సో 2 వేసే కన్నా ఏదో ఒకటి వేసుకుంటేనే బాగుంటుంది. కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ కలిపి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుని తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత వేసుకోవాలి. అప్పుడు అందరూ ఏమంటారు తెలుసా, పిల్లలు పెద్దలు, దోదో దోసై అంటారు, ఆలు దోసై దోసై అంటారు, దోచే అని కూడా అనొచ్చు కదా. చాలా అర్థాలు వస్తుంటాయండి భాషలో. ఆ కథ ఏంటంటే, పూర్వము మహారాజులు వేరే వేరే రాజ్యాలకు వెళ్ళి యుద్ధాలు అవి చేసేటప్పుడు లేదా అడవి వేటకు వెళ్ళినప్పుడు అట్లాంటప్పుడు రాత్రిళ్ళు నైట్ హాల్ట్ చేస్తారు కదండి. చేసేటప్పుడు సరే అక్కడ కుక్కులు ఉంటారు కదా, మరి ఆ ఊరి వాళ్ళ కుక్కుని ఒకళ్ళని పిలుచుకున్నారనమాట. పిలుచుకుని సరే అక్కడ స్పెషల్ ఏంటనంటే సరే వేస్తున్నాడండి. వేస్తుంటే రాజుగారు గుడారం కదా, గుడారంలో కొంచెం పక్కనే ఉన్నారు, ఒక రూమ్లా కడతారు కదా రాజుగారికైనా. ఆ కట్టేటప్పుడు ఇటు దోశలు వేస్తుంటే సై సై అని వినిపిస్తోంది. 2 సార్లు సై సై అనిపించింది అనమాట. సై సై అని వినిపించేటప్పటికి ఏమిటి ఇది అని చెప్పి వచ్చి అడిగాడు. అడిగితే అది చూస్తే చక్కగా రౌండ్గా అట్లా ఉంది కదా అని అప్పట్లో పేరు పెట్టడం కూడా ఇది ఇట్లాగే వాళ్ళ భాషలో ఏదో చెప్పుంటారు. చెప్తే కానీ హిందీ వాళ్ళు కదండి, మొఘల్స్ వాళ్ళు అంతా కూడా హిందీ భాషలో 2 సార్లు సై అంది కనుక దోసై అని ఈ పేరు మనకి నార్త్ సైడ్ నుంచి మనకు కూడా ఇట్లాగే వచ్చిందండి. అది దోసై అంటే ఇదండి. మరి బాగుందా కథ? మరి వీడియో చివరిదాకా చూడండి. మరి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసేయండి. మరి ఇంకా పిండి కలిపేసుకుందాం, దోశ వేసేసుకుందాం, సరేనా? ఇదిగోండి ఆలు తురిమేసాము, ఒక్కటే తురిమాను, ఓన్లీ ఒక్కటే, ఒకటి అత్త పెట్టేసా, ఓన్లీ వన్ ఆలునే తరిగా అనమాట, తరిగాను. ఇదేమో చూడండి ఇటు పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర ఇది తీసుకున్నాను, ఇది కూడా తుంచి సన్నగా వేస్తాను. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. అర అనుకున్నాం కదా, బొంబాయి రవ్వ, గోధుమ పిండి, కొద్దిగా పసుపు. ప్రస్తుతం అయితే వేస్తున్నాను, తర్వాత వీళ్ళు బట్టి కావాలంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు. చూడండి, అల్లం చెక్కు తీయపోయినా పర్వాలేదు. దీనికి గీరే అనమాట, గీరితే మొత్తం వచ్చేసింది. ఇది చూపించా కదా ఇందాక, అదనమాట. చెక్కు చూసారా వచ్చేసిందా, మంచిగా వచ్చేసింది. విడిగా చిన్న ముక్క కదా తీయలే. తర్వాత మిరపకాయలు రెండే వేసా, 3 వేసా మిరపకాయలు, 4 ఎక్కువ అవుతాయని 3 వేసాను. ఇప్పుడు ఇది అట్టే పెట్టేసా, ఇది అక్కర్లేదు మనకి, పక్కన పెట్టేస్తాం. ఇది ముక్కలు చేసుకుందాం. నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు చెప్పే కదా ఇందాక, దీంతో రెండు గ్లాసులు, ఇలా 2 కప్పులు అనమాట. కప్పు అయితే కప్పు, గ్లాసు అయితే గ్లాసు, 2. కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసాను. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి, వాటర్. 1 2 అనుకున్నాం కదా, మనం వేసిందంతా 1.5, 3 పోయొచ్చు.
ఇప్పుడు పిండి మొత్తం కలిసేటట్టుగా చేత్తో కలిపేసుకుందాం. ఉండలు కట్టదు, రవ్వ కూడా ఉంది కనుక ఉండలు కట్టదు. సరిపడా నీళ్ళు పోసేసుకున్నాం మనం. చక్కగా చేత్తో అయితేనే సమంగా కలుస్తుంది గరిటెల కన్నా. గరిటె పెట్టిన మళ్ళీ చివరిలో మళ్ళీ కలుపుకోవాలి. అదేదో ఒక్కసారి కలిపేస్తే అయిపోతుంది కదా. నాకు తెలుసు కనుక నేను పోసేసాను నీళ్ళు ఒక్కసారిగా. మిగిలిన వాళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. మొత్తం మీద 1:2 మాత్రం నీళ్లు కలుపుకోవాలి.
ఇందాక కొంచెం తగ్గినాయి కదండి, ఒక రవ్వ పోస్తున్నాను. చాలిక ఇంకా కలిపేసుకోవటం. సరే, ఇట్లా జారుగా ఒక 10 నిమిషాలు నానబెట్టేసేద్దాం, అయిపోతుంది.
ఇలా అన్నీ చక్కగా కలిసేటట్టుగా సమంగా ఉండేట్టుగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం సేపు ఉంచి ఒక 10 నిమిషాలు ఉంచేసి తర్వాత మనం వేసేసుకోవచ్చు దోశలు.
పావుగంట అయిందండి, 10 నిమిషాలే చాలు. ఇక చూడండి, ఇందాక మనం కలిపి వెళ్ళాం కదా, అంతా శుభ్రంగా నానుంటుంది. చూసారా, సరిపోయింది చక్కగా, కరెక్ట్ అనమాట. డబలు ఒకటి తీసుకుంటే అంటే పిండి అంతా కలిపి ఒకటైతే 2, మనం 1.5 కనుక అది ఒకటి ఇది అర పోసాం కనుక, గోధుమ పిండి ఒకటి బొంబాయి రవ్వ అర పోసాం కనుక వాటి డబలు 3 కనుక 3 పోసాం. అది సుమారుగా నేను పోసేసాను. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. కాకపోతే రవ్వ ఉంది కనుక మనకి ఉండలు కట్టదు, బాగానే వచ్చింది. చేత్తో కలుపుకుంటేనే మొత్తం కలుస్తుంది. నాకు అంతే కలిపి మూత పెట్టేసాను కదండి ఇందాక, అదేనండి ఇది. అయితే అన్నీ వేసాం కదా, ఇంకా ఇది ఒక్కటే కదా తక్కువ అని తరిగి పెట్టాను. ఇది ఇందులో వేసామనుకోండి మళ్ళీ మధ్యలో కానాలు ఎక్కువ వస్తాయి కదా. ఇప్పుడు ఇదే వస్తుంది చిల్లు చిల్లుగా చక్కగా ఎర్రగా చక్కగా వస్తుంది బంగారు కలర్లో. ఇవి మనం దోశ కాలిందాక కొంచెం వేసేసుకుని దింపేసుకుంటే సరిపోతుంది. మిగతా అన్నీ వేసాం కదా ఇందులో, పచ్చిమిరపకాయ వేసాం, జీలకర్ర వేసాం, కొత్తిమీర వేసాం, పసుపు ఉప్పు అన్నీ వేసేసాం. నానిపోయింది చక్కగా. ఇంకా వేసేసుకుంటే వేసుకొని తినటమే. ఇంకా చూడండి చక్కగా ఎంత బాగుంటుందో అసలు. ఇంకా పెనం పెట్టేసుకుని వేసేసుకుందాం. చూసారా చిల్లులు చిల్లుగా ఎట్లా వస్తుందో చక్కగా. ఇప్పుడు మనం కొద్దిగా నూనె వేసుకోవాలి. చిన్న స్పూన్ అండి, తీసేప్పుడు కొంచెం సగమే వస్తుంది దీనికి. ఇదిగో చూడండి చక్కగా కరకరలాడుతూ వస్తుంది, గోల్డెన్ కలర్లో వస్తుంది. చూసారా, మూత కూడా పెట్టద్దు, కరకర కావాలి కదా మనకి, మూత కూడా పెట్టద్దు. ఇది కాలినాక మనం తీసేసుకోవటమే. ఇదిగో మనం కలుపు పెట్టుకున్న పిండి దీంట్లో ఉంచి మనం వేసుకుంటున్నాం. రెండో ఎప్పుడు కాలిపోయింది, తిరిగేసాను. ఉల్లిపాయలు వేద్దామని. కానీ టేస్ట్ బాగా భలే భలే ఉంది, చాలా బాగుంది.
కాలు ఉంటుంది, మళ్ళా బ్లాక్ అవుతుంది కదా. ఈసారి ఇంకొంచెం ఫుల్ వేసేసాను. అది చూడండి చక్కగా ఎంత చక్కగా వస్తుందో కరకరలాడుతూ చిల్లులు చూశారు కదా ఇందాక, మళ్ళీ చూపిస్తాను మీకు. కాలింది, చిల్లులు కనిపిస్తున్నాయి కదా చక్కగా కాలినట్టుగా. మనం ఇంకా తిరిగేసుకుందాం. భలే ఉందండి టేస్ట్, సూపర్ ఉంది. కలిపి కూడా చూసేది.
టేస్ట్ చాలా బాగుందండి. నెయ్యి మసాలాలు ఏవో వేసినట్టుగా అసలు ఆ టేస్ట్, అసలు ఆలు లోపల ఉన్నట్టు తెలియట్లే, అసలు మింగిలైపోయింది, ఉడికిపోయినట్టు అయిపోయింది. అసలు విడిగా అనేది తెలియలే. ఎవరికైనా పెట్టారనుకోండి, ఇందులో ఏం వేశారు ఇంత టేస్టీగా ఉంది అని అడుగుతారు. అట్లా చక్కగా ఆలు తురిమేటప్పుడు కూడా చాలా తేలికగా గబగబా ఇదైపోయింది. కోరుతాం కదా తురమటం, అది దబ్బు దబ్బున చక్కగా ఉండి తెగిపోయింది. అంటే పొటాటో అట్లా ఉంటుంది కదా లోపల అది. ఇలా 4 దోశలు వేసానండి. ఇంకో 2-3 దోశలు సరిపడి పిండి ఉంది. ప్రస్తుతానికి నేనే తినేస్తున్నాను. ఇందాక టేస్ట్ చూసాం కదా, మిగిలిన కూడా తింటాను, చాలా బాగున్నాయి. అలాగే అనుకోకుండా గెస్ట్లు వచ్చారనుకోండి, అప్పటికప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ పిండి కలిపేసుకోవచ్చు, వేసేయచ్చు. చక్కగా చాలా ఆస్వాదిస్తారు వాళ్ళు కూడా, ఇట్లాగే చేసుకుంటాం అనుకుంటారు. కానీ చాలా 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 టేస్టీగా ఉందండి. నేను చెప్పడం కాదు కానీ మీరు కూడా చేసుకొని తినండి. ఇంకా బియ్యపిండితో అవసరం లేదు, ఇలాగే ఇదే పద్ధతి ఉట్టి బియ్యపిండితో కూడా చేసుకోవచ్చు.
చూసారా గట్టిగా ఉన్నది, గట్టిగా.
పలచగానే కలుపుకోవాలి, అది కూడా పలచగానే కలుపుకోవాలి. అందరూ ఇంకా రవ్వ అక్కర్లేదు, ఉట్టి బియ్యపిండి కూడా ఇలా చేసుకోవచ్చు. నేను తిన్నాను, చాలా చాలా బాగున్నాయి. అది ఉల్లిపాయలు అక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఉల్లిపాయలు కూడా వేసుకోక్కర్లా, ఏదో ఉంటే బాగుంటుంది. నేను ఇప్పుడు చట్నీ కూడా చేయలేదు, ఏదో ఇంట్లో ఉన్నది నంచుకుందాంలే అని, కానీ అవసరం లేకపోయింది, ఇలాగే తినేసాను అన్నీ. మరి ఈ వీడియో నచ్చింది కదా, మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి అమ్మ videos, Kusuma Kumari J at Kusuma997. Keep watching my channel. We will meet again in the next video. Bye.